వందే మాతరం. నేను మీ journalistnavatha. Welcome to R Voice. భక్తుల ప్రాణాలతో చెలగాటమా? ఇది కుట్ర కాదా? అసెంబ్లీ సాక్షిగా నిప్పులు చెరిగారు యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్. ఒకసారి ఆ వీడియో చూపిస్తాను, చూసేయండి.
व्यक्ति शंकराचार्य नहीं लिख सकता। हर व्यक्ति हर पीठ के आचार्य के रूप में जाकर के जहां तहां वातावरण खराब नहीं कर सकता। उन मर्यादाओं का पालन सबको करना होगा। और अगर वो शंकराचार्य थे तो क्यों आप लोगों ने लाठीचार्ज किया था वाराणसी में? क्यों एफ आई आर लॉन्च किया था? आप नैतिकता की बात करते हैं। साढ़े चार करोड़ श्रद्धालु जहां पर आए हों, वहां पर जो एग्जिट गेट है, जहां से श्रद्धालु बाहर निकल रहा है स्नान करके, उस द्वार, उस पेंटून से, उस मार्ग से किसी को बाहर निकलने का कोई वो नहीं, क्योंकि उससे अंदर जाने का कोई प्रयास करता है तो एक नए स्टैम्पेड को जन्म देता है, वहां पे नए भगदड़ को जन्म देता है, श्रद्धालुओं के जीवन के साथ खिलवाड़ करता है। एक जिम्मेदार और मर्यादित व्यक्ति कभी इस प्रकार का आचरण नहीं कर सकता।
విన్నారు కదా, ఎవరు పడితే వారు తమ పేరు ముందు శంకరాచార్య అని రాసేసుకోలేరు. ఒక పీఠానికి ఆచార్యుణ్ణి అని చెప్పుకుంటూ ఎక్కడ పడితే అక్కడ శాంతి భద్రతలకు విఘాతం కలిగించే హక్కు ఏ ఒక్కరికి లేదు. మర్యాదలు, నియమావళి అందరికీ వర్తిస్తాయి. వాటిని ప్రతి ఒక్కరూ పాటించాల్సిందే. ఇప్పుడు మీరు ఆయన గురించి మాట్లాడుతున్నారు కదా, ఒకవేళ ఆయన నిజంగా శంకరాచార్యుడే అయితే గతంలో వారణాసిలో మీ ప్రభుత్వ హయాంలో ఆయనపై లాఠీ చార్జ్ ఎందుకు చేయించారు? ఆయనపై ఎఫ్ఐఆర్ ఎందుకు నమోదు చేశారు? ఇప్పుడు మీరు నైతికత గురించి మాట్లాడుతున్నారా? కుంభమేళలో సుమారు నాలుగున్నర కోట్ల మంది భక్తులు పుణ్యస్నానాలు ఆచరించి బయటకు వెళ్లేందుకు కేటాయించిన మార్గం అది, ఎగ్జిట్ గేట్. స్నానం ముగించుకొని భక్తులు ప్రశాంతంగా వెళ్తున్న ఆ దారిలో నిబంధనలకు విరుద్ధంగా ఎవరైనా ఎదురుగా లోపలికి రావడానికి ప్రయత్నిస్తే ఏం జరుగుద్ది? అది ఖచ్చితంగా అక్కడ ఒక భయంకరమైన తొక్కిసలాటకు దారితీస్తుంది. అది కొత్త విధ్వంసానికి నాంది పలుకుతుంది. కేవలం తన పంతం కోసం అమాయక భక్తుల ప్రాణాలతో చెలగాటం ఆడటమే కదా అది. బాధ్యత కలిగిన, ధర్మం తెలిసిన, మర్యాద తెలిసిన ఏ వ్యక్తి కూడా కోట్లాది మంది జనం ఉన్న చోట ఇలాంటి ప్రమాదకరమైన పనికి ఒడిగట్టరు అంటూ మీకు తెలుసు కదా ఆయన ఏ స్వామి గురించి మాట్లాడారో. నేను చెప్పాల్సిన అవసరం లేదు, మీరే కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. కాంగ్రెస్ని ఉద్దేశించి మాట్లాడినరు. ఏదేమైనా యోగి గారు మాట్లాడిన మాటలు నిజం.
ఎవరైనా సరే ప్రజల శ్రేయస్సు కోసం, ధర్మరక్షణ కోసం, దేశ ప్రతిష్ట పెంచే విధంగా ఉండడం కోసమే బ్రతకాలి. అలాంటి బ్రతుకే ఒక బ్రతుకు, ఆ బ్రతుకుకు మాత్రమే విలువ ఉంటుంది. అవునంటారా కాదంటారా? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మీ అందరికీ తెలుసు, రోజు చెప్తున్నా, R group of channels, R voice, R political, R Samskruthi, ఈ మూడు ఛానల్స్ మనవే. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసే ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ ఈ ఛానల్స్కి కొండంత బలాన్ని ఇస్తుంది. అలాగే ప్రతి వీడియో కూడా దేశం కోసం, ధర్మం కోసం చేస్తుందేనండి. కాబట్టి లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయం ఏంటనే కామెంట్తో పాటు ఇంకెలాంటి వీడియోస్ చేస్తే బాగుంటుందో కూడా పెట్టండి. అండ్ ఆర్థికంగా ఈరోజు మీ అవసరం చాలా చాలా ఉంది ఆర్ వాయిస్కి. ఇలా R voice ముందుకెళ్తుంది అంటే కారణం మీరే, మీరు చేసే ఆర్థిక సహాయమే. దయచేసి చిన్న సహాయమైనా సరే ఈ ఛానల్ మరింత ముందుకు వెళ్ళడానికి ఉపయోగపడుతుంది. కాబట్టి ఆర్థికంగా మీకు తోచిన సహాయాన్ని అందించి ఈ ఛానల్ని నిలబెట్టడానికి ప్రతిరోజు పోరాడుతున్న ఈ అమ్మాయికలకి సహకారాన్ని అందించండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.